కార్యదర్శి గారికి, ఇక్కడ హాజరైన అందరూ పంచాయతీ సిబ్బంది, సచివాలయ సిబ్బంది, గ్రామస్తులందరికీ కూడా నమస్కారం. ఇంతకుముందు మన మేడం చెప్పినట్లుగా మామూలుగా అయితే మనకి పొలాలకు సంబంధించి హక్కులు ఉంటాయి. వాటిల్లో కూడా రెండు మూడు రకాలుగా, అంటే ఒకటి సెటిల్మెంట్ పట్టా, లేదంటే అసైన్మెంట్ పట్టా. ఈ విధంగా మనకి ప్రతి మనకి ఎంత యాభై సెంట్లు ఉన్నా, పది సెంట్లు ఉన్నా, ఎకరా ఉన్నా, పది ఎకరాలు ఉన్నా దానికి సంబంధించిన ఒక డాక్యుమెంట్ అయితే మనందరి దగ్గర ఉంటుంది. ఆ డాక్యుమెంట్ ఉంటేనే మనకి ఆస్తి ఉన్నట్టుగా మనకి హక్కు వస్తుంది. ఇది అందరికీ తెలిసిందే. అదేవిధంగా దానికి సంబంధించింది కూడా ఒక సర్వే ఇప్పుడు అయిపోయిందా? సర్వే అయిపోయిందా? రీసర్వే అయిందా? పొలాల్లో పొలాలకు కూడా మీకు అందరికీ రీసర్వే చేసి ఉంటారు. రీసర్వే చేసిన తర్వాత ఒక పట్టా కూడా ఇచ్చుంటారు, అందరికీ వచ్చి ఉంటాయి. దాంట్లో ఏదైనా సమస్యలు ఉంటే మళ్ళీ మీరు అప్పీల్ చేసుకుని కూడా ఉండుంటారు. ఇంకా కూడా కొన్ని ఎక్కువ సమస్యలు ఉంటే కూడా ఇంకా కూడా దాంట్లో కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి, సమస్యలు కూడా ఎక్కువ ఉన్నాయి. అయితే అదేవిధంగా పొలాలకి ఏ విధంగా అయితే ఆ విధంగా సర్వే చేసి మన హక్కులు నిర్ధారించి మనకి పట్టాలు ఇస్తున్నారో, అదేవిధంగా గ్రామంలో ఉన్న ఇళ్ళకు కూడా, గ్రామంలో ఉండే ఆస్తులకి ఇల్లు కానీ స్థలాలు కానీ ఎవరిదనేది మన అనుభవం మీద ఇది మాది, ఈ ఇల్లు మాది, ఈ స్థలం మాది అనుకుంటాం. కానీ ఖచ్చితమైన ఒక పత్రాలు అయితే ఏముండవు. చాలా వరకు తొంభై తొమ్మిది పర్సెంట్ పత్రాలు ఉండవు. అంటే ఎవరైనా కొని అమ్ముకొని రిజిస్ట్రేషన్ చేసుకొని అట్లా కొద్ది తప్ప, లేదంటే వ్యవసాయ పొలాన్ని మళ్ళీ మార్చి ఇంటి పట్టాలకు మార్చుకున్న వాళ్ళకి తప్ప, లేదంటే ఏదైనా లేఅవుట్లు వేసి లేఅవుట్లో పొలాలు స్థలాలు కొన్న వాళ్ళకి తప్ప, మిగిలిన వాళ్ళకి ఎవరికి కూడా మన ఇంట్లో ఏ కాగితం ఉండదు. అంటే మన ఇల్లు ఉంటే ఇంటికి సంబంధించి ఇంటి పన్ను రసీదు, లేదంటే కరెంటు బిల్లు, ఇవే ఆధారాలుగా పెట్టుకొని మనకి ఏదైనా మన హక్కు అని చెప్పుకుంటూ ఉన్నాం. అలా కాకుండా గ్రామంలో ఉండే ప్రతి ఇంటికి కూడా ఖచ్చితమైన కొలతలు వేసి ఎవరి స్థలాలు వాళ్ళకి నిర్ధారించి దానికి సంబంధించి ఒక హక్కు ఇస్తూ ఒక కార్డు ఇవ్వాలని చెప్పి సెంట్రల్ గవర్నమెంట్ ఒక స్కీమ్ పెట్టింది. దాన్నే స్వామిత్వ పథకం అంటారు. అది మన గ్రామ పంచాయతీ ద్వారా, పంచాయతీరాజ్ శాఖ ద్వారా దాన్ని అమలు చేస్తూ ఉన్నారు. దానికి సంబంధించి మీకు మొదటగా డ్రోన్తో గ్రామం అంతా కూడా సర్వే చేశారు. అంటే డ్రోన్తో సర్వే చేస్తే కూడా ఖచ్చితమైన కొలతలే వస్తాయి. ఆ డ్రోన్ సర్వే చేసిన తర్వాత మళ్ళీ వీళ్ళు రోవర్స్ తీసుకొచ్చి మన ఇంజనీరింగ్ అసిస్టెంట్, మన పంచాయతీ సెక్రటరీ, మిగతా స్టాఫ్ వీళ్ళందరూ వచ్చి ఇల్లు చూసి కొలతలు తీసుకొని మిమ్మల్ని సంప్రదించి మీ సంబంధ మీకు సంబంధించిన ఆధారు మిగతావన్నీ కూడా సేకరించి దానికి సంబంధించిన ఒక డాక్యుమెంట్ని రెడీ చేశారు. ఈ డాక్యుమెంట్లంతా రెడీ చేసిన తర్వాత ఒక గ్రామ సభ పెట్టి మీకు పూర్తిగా మీకు దాని మీద అవగాహన కల్పించి దానికి ముందుకెళ్ళాలనేది ప్రభుత్వ నిర్ణయం. ఎందుకంటే పొలాలకు సంబంధించి చాలా గ్రామాల్లో చాలా సమస్యలు వచ్చాయి. ఎందుకంటే ఒక పక్కాగా ఒక గ్రామ సభ పెట్టి ఇట్లా చేయకపోవడం వల్ల ప్రజలకు చెప్పుకునే అవకాశం సరిగా లేదనే ఉద్దేశంతో అలాంటివి జరగడం వల్ల కొన్ని చోట్ల అయితే డిస్ప్యూట్స్, మాది ఒక ఐదు సెంట్లు పోయింది, పది సెంట్లు పోయింది, లేదంటే పక్కన వాళ్ళ కలిసింది, ఇలాంటి డిస్ప్యూట్స్ చాలా గ్రామాల్లో ఉన్నాయి. అయితే మన ఇంటికి సంబంధించి అయితే ఆ విధమైన పొరపాట్లు జరగకుండా ఒక గ్రామ సభ పెట్టి ఖచ్చితంగా మీకు అందరికీ తెలియజేసి ముందుకెళ్ళాలని ప్రభుత్వం చెప్పింది. దానికి సంబంధించి ఎంపీడీఓ కానీ డిప్యూటీ ఎంపీడీఓ కానీ ఎవరో ఒక మండల స్థాయి నుంచి కూడా ఒకరు వచ్చి గ్రామ సభ పెట్టమని చెప్పి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. అయితే వీళ్ళు వీళ్ళు అన్ని ఇల్లు తిరిగి అయితే వాళ్ళు చెప్పారు, కానీ ఇంకా ఎక్కువ మంది వచ్చి ఉండాలి. అంటే రాకపోవడానికి రెండు కారణాలు ఉంటాయి. ఏదో మామూలు గ్రామ సభే కదా అనే ఒక భావం ఉండొచ్చు, లేకుంటే సమస్యలు ఉండకపోవచ్చు. సరే, రెండోది ఏదైతే మనకి సమస్య లేదు. అలా కాకుండా ఈ సబ్జెక్ట్ తెలుసుకోకుండా తర్వాత ఎప్పుడో తెలుసుకుని మా స్థలం మాకు మాకు ఇచ్చిన స్వామిత్వ కార్డులో మా స్థలం అంతా రాలేదు, ఒక అంకణం పోయింది, ఒక అరంకణం పోయింది, లేదంటే వేరే వాళ్ళు కలిసింది, ఇలాంటి సమస్యలు రాకుండా మీకు సంబంధించిన అన్ని ఈ డాక్యుమెంట్స్ అన్నీ కూడా మీ దగ్గరే తయారు చేసుకొని మీ సంతకం కూడా పెట్టుకొని తయారు చేస్తారు. దానితో పాటుగా ఈ సందర్భంగా కూడా ఏదైనా మీకు సందేహాలు ఉంటే ఇక్కడ కూడా మీకు మాకు సరిగా కొలత వేయలేదు, లేదంటే మా స్థలం తగ్గింది, లేదంటే పెరిగింది, ఇలాంటి సమస్యలు ఏమన్నా ఉంటే కూడా గ్రామ సభలో చెప్పుకోవచ్చు. ఒకటి. నెక్స్ట్ మళ్ళీ వెళ్తారా? నెక్స్ట్ కూడా వెళ్తారా? తర్వాత ఇంటింటికి కూడా వస్తారు. ఆ వచ్చినప్పుడైనా మీరు ఆ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే చెప్పుకుంటే అలాంటివన్నీ కూడా మళ్ళీ సరిచేసి దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్ని పైకి పంపించి ఒక కార్డు ఇస్తారు, స్వామిత్వ కార్డు, స్వామిత్వ కార్డు అంటారు దాన్ని. అంటే మన ఆస్తి హక్కు కార్డు అన్నమాట. అంటే పొలానికి ఏ విధంగా అయితే పట్టా ఉంటుందో భవిష్యత్తులో ఆ కార్డు పెట్టుకొని, అంటే ఆ కార్డు అంటే మీకు రైట్, ఈ ముప్పై అంకణాలు, ఈ పదిహేను అంకణాలు ఇది మా స్థలము, మా ఇల్లు అనే హక్కు మీకు పూర్తి స్థాయిలో ఏర్పడుతుంది. దాన్ని పెట్టుకొని మీకు ఏదైనా లోన్స్ తీసుకునేటప్పుడైనా, లేదంటే ఎవరికైనా అమ్మాలన్నా, వేరే వాళ్ళకి కొనాలన్నా పూర్తి స్థాయిలో హక్కు అనేది ఏర్పడుతుంది. ఇదైతే హండ్రెడ్ పర్సెంట్ చాలా మంచి పథకము. అంటే ఇప్పుడు దాకా ఏదో ఊరికే అనుభవం మీదే ఇది మాది అని చెప్పుకునేది కాకుండా ఒక కాగితం రూపంలో, ఒక రిజిస్ట్రేషన్ రూపంలో మనకి ప్రభుత్వం హక్కు ఇస్తుంది. కాబట్టి దీన్నంతా సద్వినియోగం చేసుకొని ఏమైనా సమస్యలు ఉంటే ఇప్పుడే డిస్కస్ చేసుకొని మన పంచాయతీ కార్యదర్శి దృష్టికి తీసుకొస్తే అవన్నీ సరిచేసి మీకు మార్చి ఆ ప్రాంతంలో మళ్ళీ కార్డ్స్ వస్తాయి. ఆ కార్డులో ప్రతి ఇంటికి కూడా ఆ కార్డు అందజేయడం జరుగుతుంది. ఏమైనా డౌట్లు ఉంటే మాత్రం అడగవచ్చు, ఎప్పుడైనా అడగండి.